హాయ్ అండి. ఇంతకు ముందు అయితే kids lunch box ideas ఎలా పెట్టాలి అని చెప్పి చెప్పేదాన్ని. ఒక 10 డేస్ 15 డేస్ అయింది నేను స్టాప్ చేశాను. అడిగారు అది చాలా బాగా పనిచేస్తుంది మాకు, అలానే పెట్టండి అని చెప్పడం స్టార్ట్ చేశారనమాట. అలా మోటివేట్ చేస్తున్నప్పుడు పెట్టకుండా ఎలా ఉంటాం చెప్పండి. సో కంపల్సరీ మోటివేషన్ అనేది ఉంటే కంపల్సరీ చేయాలనిపిస్తుంది. సో ఈ రోజు లంచ్ బాక్స్ వచ్చేసి లైట్గా వెజిటేబుల్ పలావ్ వేసి చేశాను అనమాట. క్యారెట్ లేకుండా నేను బీన్స్ వేసి అలాగే బఠానీ వేసి చేశాను. ఇక స్నాక్స్కి వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ముక్కలుగా పెట్టేశాను. అలాగే ఇంకా కొంచెం స్పేస్ ఉంటే అలాగే కొంచెం ఎండు ద్రాక్ష కూడా పెట్టేశాను. ఏవి వెనక్కి రావు, అన్నీ కంప్లీట్ అయిపోతాయి. కంపల్సరీ ఫ్రూట్ ఉండేలాగా, రైస్ ఐటెం ఉండేలాగా చూసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు మిస్ అవుతుంది కానీ డైలీ అయితే ఫ్రూట్స్ ఉంటాయి. రైస్ ప్లేస్లో చపాతీ కానీ లేదా ఇంకోటి కానీ ఉంటుందన్నమాట. ఈరోజు లంచ్ వచ్చేసి ఇదన్నమాట లంచ్ బాక్స్. సో నచ్చిన వాళ్ళు ఏం చేయాలో మీకు తెలుసు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎటు